గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే ఈ రోజుకి కూడా పోషకాహార లోపంతో చాలామంది పిల్లలు అయితే బాధపడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే సరైన ఎడ్యుకేషన్ లేదు. ఉన్న ఎడ్యుకేషన్ కూడా కంపెనీల కోసం పనిచేయడానికి పనికొచ్చే విద్యా వ్యవస్థ ఉంది, కానీ మనకి పనికొచ్చే విద్యా వ్యవస్థ అయితే ఇప్పటికీ లేదు. దానివల్ల ఈ రోజుకి కూడా స్వతంత్రం వచ్చి ఇంతకాలం అవుతున్నా అభివృద్ధి అయితే మనకి జరగట్లేదు. ఒకసారి ఈరోజు పోషకాహార లోపంతో బాధపడుతున్నటువంటి పిల్లలకి మన గ్రామాల్లో లభించే ఒక అద్భుతమైనటువంటి మొక్కను నేను చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఇది అడవి ఉలవలు అని పిలుస్తారు, లేదా వనకందులు అనేసి అంటారు. కంది మొక్కలాగా ఉంటుంది కానీ ఇది పాకుకుంటూ పోతుంది, చాలా చిన్నది. ఈ కాయలను బట్టి మీరు గుర్తుపట్టచ్చు. ప్రతి గ్రామంలో కూడా ఇది ఉంటుందండి. ఈ ఆకుల్లో థర్టీన్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ఈ గింజల్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. మిథియోనైన్, సిస్టిన్ లాంటి అద్భుతమైనటువంటి పోషకాలు ఉంటాయండి. కాబట్టి పిల్లలకి అందరూ కూడా ఇది కూరగా వండుకొని తినొచ్చు.